గు అన్ని తీసురండి ఇద్దరు అట్లా రేపు చూసేస్తా మీరు ఎంత బాగుంటుంది మామూలుగా దేవుళ్ళని పెట్టుకుని మాకు దండాలు పెడుతున్నారు దైవం లాంటి భర్తలను ఇచ్చినందుకు ఆ దేవుడికి దండం పెట్టా పతి ప్రత్యక్ష దైవం కాబట్టి మీకు దండం పెడుతున్నాం అసలు ఆ దేవుళ్ళ మాకంటే మీరే గొప్పవాళ్ళు అవును విజయ తోడుకోళ్ళని అయ్యుండి కూడా మీరు అక్క చెల్లెళ్ల కంటే అన్యోన్యంగా కలిసి వెలిసి ఉంటాం మీ మంచితనం మన బిడ్డల్ని ఎవరు ఎవరి పిల్లలు కూడా తెలియకుండా పెంచడం మీ గొప్పతనం చాలండి పెళ్ళాల్ని పొగిడితే కాపురాల్లో కలతలు వస్తాయంట పదండి టిఫిన్ చేద్దాం రావులమ్మ ఆకలి టిఫిన్ పెట్టు నేను ఒక మండ సన్యాసుల్లో తొలిబంతిలాగా అయ్యగార్ల కంటే నీకు తొందర ఏంటయ్యా ఇంట్లో డ్రైవరు ఓనరు పనివాడు అమ్మగారు తేడా లేవు అంతా సోషలిజం వాళ్ళ ముందు మనం వెనకాలేదు ఆకలే ముందు టిఫిన్ ఎలా ఉందిరా టిఫిన్ చాలా బాగుందండి కొబ్బరి చెట్టులో కొంచెం కొబ్బరి తక్కువ వంకలు పెట్టడానికి రెడీ కాస్త సాయం చేయరా అంటే మాత్రం డ్రైవర్ ని డ్రైవర్ పళ్ళే చేస్తానంటావ్ ఆ పనింటి గుర్తొచ్చింది రేపు మాడబడి చూస్తాంది ఎవరెల్ తిన్నారు ఆ పనులన్నీ ఎవరు చూస్తున్నారు ఆ ఎయిర్పోర్ట్లన్నీ సవ్యంగానే జరుగుతున్నాయి తమ్ముడు వైజాగ్ ఎయిర్ పోర్ట్ కి రిసీవ్ చేసుకుంటాడు అధికారులు నేను కార్ వేసుకుని చేసిన కదా నమస్కారం సార్ నమస్తే నమస్తే మీ అందరికి సుభార్త మా చెల్లి ఇరవై సంవత్సరాల తర్వాత ఫార్మింగ్ చూస్తున్న శుభ సందర్భంగా ఆనందాన్ని మీ అందరితో పంచుకోవడానికి ఒక నెల జీతం బోనస్ గా ఇస్తుంది మేనేజర్ గారు గారు అయ్యా చిన్నమ్మ వస్తున్నారంటే మీకే కాదు మాకు కూడా పండగలా ఉంది అయ్యా పైగా పండగల బోనస్ కూడా ఇచ్చారు మేము కూడా స్టేషన్ గారు అలాగే తప్పకుండా రండి రండి వెళదాం అంత పంపించారు ఏం చేస్తాం రా అమ్మా నాన్న పోయిన తర్వాత దాని నాల్ల పళ్ళ చూసి ఆడదిక్కు లేక మా మేనత్ గారు ఫారిన్ తీసుకెళ్ళింది అక్కడే పెంచి పెద్ద చేసి ఫారిన్ చిండియా ఫస్ట్ టైం వస్తుంది వచ్చి ఇక్కడే ఉంటారా తిరిగి వెళ్ళిపోతారా సార్ ఏం చెప్తాం నచ్చితే ఇక్కడే ఉంటుంది లేకపోతే మ్యారేజ్ చేసుకొని మళ్ళీ ఫార్ని వెళ్ళి మేరేజ్ హలో ప్రయాణం బాగా జరిగిందా యూస్లెస్ లెస్ ట్రైన్ యూస్ లెస్ అమ్మాయిగారు వాట్ హాల్స్ యెస్ ఈ ఇండియా ట్రైన్ నమ్ముతుంది ఏ కడుపుతో ఉండదో ట్రైన్ ఎక్కితే ఖచ్చితంగా ట్రైన్ టికె లోపల బిడ్డతో సహా తీతోంది దాట్ మచ్ కిలే మన బంగారంకి ఈ వాతావరణం ఈ ట్రైన్ ఇవన్నీ కొత్త కదరా అందుకే చిరాకు పడుతుంది పాపం బాగా అనిపోయినట్టుంది అయితే టూ డేస్ ఫుల్ రెస్ట్ అన్నమాట కోల్స్ దిస్ లెజి ఫెలోరా మంచి నమ్మకస్తుడమ్మా మన డ్రైవర్ నమస్కారం సామాన్ కార్లో పెట్టండి అ వీళ్ళంతా మన ఫ్యాక్టరీ వర్కర్లు అమ్మ ఫ్యాక్టరీ అమ్మా అమ్మా మీకు ధర్మం ఈ లేకుండా మరి కాల్చే చంపేయాలి అప్పుడు కానీ ఇండియా బాగుపడుతావు సరే సరే కార్యక్రమా ఎక్కడ మీ వదిలినద్దరినీ గుర్తుపెట్టావమ్మా కామానరా ఎలా మర్చిపోగలుగుతాను వెయ్యి మందిలో ఉన్నా ఆ ఇది కళ్యాణి నీ పెళ్ళాం ఇది రాణి అడి కరెక్ట్ బత్తాయిల్లో దెబ్బ పళ్ళు గేదెల్లో గౌడు గేదెలు మనుషుల్లో వదిలిన పర్సనాలిటీలు ఎక్కడున్నా కొంచెం ఆగమ్మా అంటే ఎవరి చూపు నీ మీద పడకుండా అందరి దృష్టి నా మీద పడాలని నేను ఇలా కష్టపడి తయారైతే మీరు పడకూడదంటారేంటి పళ్ళు మంట పెట్టి నా కు తగిలిస్తే మొహం కాలుద్దు గాని పిష్టి పోదు కళ్ళు చూడ్డానికి మాత్రమే కురుకు తినవు ఎవరో చూసినంత మాత్రాన నేనే చిక్కిపోను నాకే రోగం రాదు అండర్స్ నాగార్జున ఎరువులతో పెంచినట్టున్నారు టూ వెళ్లే లోపల మీ బాడీలోంచి నడువులు బయటికి రావాలి ట్వంటీ సిక్స్ నలా ఉండాలి లేదా ఆపరేషన్ చేయించి కోసి పారేస్తా అమ్మో మామూలాడది కాదు ఈవిడి గారికి మొగుడు ఎవడొస్తాడో గాని వయసులో ఈ సరసాలు ఏ ముప్పై ఏళ్ళు మళ్ళీ ఆ సంబడమే తక్కువైంది మనకి సరస నేను కాదు అరిగో నీ కొడుకు పాడలే ఏట ఈ దగుడు ముత్తలు గౌరవి నాకు ఫోటో చూపెట్టమంటే చూపెట్టకుండా పార్క్ వచ్చేసినా ఆ ఏదో దేవుడి ఫోటో అయ్యి ఉంటుందిలే దేవుడు ఫోటో అయితే పూజ గదిలో పెట్టుకుని పూజించుకుంటారు కానీ జాకెట్ లో పెట్టుకుని దాచుకుంటారేంటి జాకెట్ లో పెట్టుకుంటాను అది నా ఇష్టం నీ ఇష్టం ఏదో తెలుసుకుందామనే చూపించమంటున్నాను ఇహా లేదు చెయ్యట్టాల్సిందే ఎక్కడికొంటా చూశాను ఎవరి ఫోటోరా

కాదు బుర్రలు పెంచండి మీకేమైనా కామన్ సెన్స్ కానీ మినిమం నాలెడ్జ్ కాని ఉందా చెట్టాకులు తుంపి గుమ్మానికి కట్టారు ఇల్కాస్తుంటే నా కళ్ళు పోయేవి గడపకి కూరలు వేసుకొని పసుపు రాస్తారు దాని మీద కాలు పెట్టి నా కాలు జారి నడుం విరుగుంటే ఇక సిక్స్ కి పొరికి రాకుండా పోయేదాన్ని ఇవేంటి గొబ్బెమ్మలు గొబ్బెమ్మలా దేనితో చేస్తారు ఆవు పేడతో కౌషిచ్ ఈ చి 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 చిక్ స్మెల్ ఉండాల్సిన పెంట తీసుకొచ్చి రా బుద్దుందా మీకు పైగా తలలో పెట్టాల్సిన పూలు పెంటలో పెడతారా కొంచెం గాలి గుంటుంటే నా కాళ్ళు రెండు జారి బెడికి చచ్చేదాన్ని ఏంటి పిచ్చి గీతులు గజిబిజిగా గీసేసి పెంట నిళ్ళతో వాకులతో రొచ్చు నొచ్చు చేసేసి హుమ్ మై కోట్ మీకు కామన్ సెన్స్ ఉందా కామన్ సెన్స్ లేక కాదమ్మా సైంటిఫిక్ రీజన్స్ ఉండబట్టే ఇవన్నీ చేస్తారు పూర్వకాలంలో చదువురాని ప్రజలకు అర్థమయ్యేటట్లు ఇలా ఆచారాల రూపంలో ప్రజల్లోకి తీసుకొచ్చారు మంది తిరిగే గుమ్మంలో పచ్చటి మామిడాకులు తీసుకొచ్చి కడితే అవి కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ అందిస్తాయి అంతేకాని కంట్లో గుచ్చుకోవడానికి కాదు పసుపు యాంటీబయాటిక్ గుమ్మం దాటి క్రిమికీటకాలు ఇంట్లోకి ప్రవేశించకుండా నిరోధిస్తుంది అంతేగాని జారి ఆవుపేడ ఔషధ గుణాలు కలవి శీతాకాలంలో మలేరియా కలరా అమ్మోరు మసూచి లాంటి రోగాలు రాకుండా ఉండడానికి ఈగల్ని దోమల్ని ఇంటి పరిసరాల్లో వాలకుండా ఉండడానికి ఉపయోగపడతాయి అంతేకాని కాలు బెణకడానికి కాదు ఏ రోజు తీసేసిన గొబ్బెమ్మలతో పిడకలు చేసి భోగి మంటల్లో కాలిస్తే ఆ పొగతో మారుమూల దాక్కున్న దోమలు కూడా పరారైపోతాయి అంతేకాని కామన్ సెన్స్ లేక కాదు ఇక ముగ్గంటావా ముగ్గనే సున్నం కార్బన్ డైఆక్సైడ్ పీల్చడానికి పనులు చేస్తూ బుర్ర లేకుండా సమర్థించుకోకండి వీటికి మించిన ఇన్సెక్టిసైడ్స్ యాంటీబయోటిక్స్ మస్కిటో కాయిల్స్ ఎన్నో వచ్చాయి ఈ డర్టీ మెథడ్స్ కంటే అవి తాతల్లా పనిచేస్తాయి Do not రిపీట్ this again. Do you understand? పెళ్ళాళ్ళు కట్టుకున్నారు ఐ రియల్లీ పిటి యు ట్వంటీ ఫస్ట్ సెంచురీలో దూసుకెళ్తున్న ఈ రోజుల్లో ఈ నూతిలో ఫ్రాగులు ఈ ఓల్డ్ క్రీచర్స్ దొరికారా వీళ్ళెలాగూ డెవలప్ కారు గానీ ఈ బాడీ తగ్గించుకున్నావు అండర్స్టాండ్ Go, go, ప్లీజ్ ఆ పక్క సందు నుంచి వెళ్ళండి ఎందుకో కష్టపడి రథం ముగ్గు వేసుకున్నామండి మీరు ఇటెళ్తే ఆ ముగ్గంతా పాడైపోతుంది నీ ముగ్గు పాడైపోతుందని నేను కార్ తిప్పుకుని వెళ్ళాలా యూస్లెస్ ఫెలోస్ పొద్దున్నే పనులు ఎగ్గొట్టి ఆ పెంట కుప్పల చుట్టూ ఆ క్రాక్ డాన్స్ లేంటే మీకు ఇష్టం లేకపోయినంత మాత్రాన అదేం తప్పు కాదండి మా ఇష్టాన్ని కొంచెం గౌరవించండి నో ఆ పెంట కుప్పలు తీసి అవతల పారాయండి నేను అర్జెంట్ వెళ్ళాలి ఒకసారి పెట్టాక గొబ్బెమ్మల్ని తీయకూడదు సెంటిమెంటల్ గా ఆలోచించండి ఏంటి ఆలోచించేది ఈ రోడ్డు ఏమైనా నీ బాబు గారు సొమ్మనుకున్నావా నీ మాట వింటానికి అలాగని ఈ రోడ్డు మీ బాబు సొమ్ము కాదు కదండి స్లుబ్బ ఫుల్లాగా వీడికిస్త ఒక జర్పు తప్పుకోమా ఎవరే నా మీద పేడ వేసింది ఏ నేనే మా మీద వేయలేదా ఎంత పద్దెనిమిది కోట్ల తొంభై లక్షలు వర్కర్స్ కి ఇచ్చే శాలరీస్ అంతా మూడు కోట్లు మేడం వర్కర్స్ ఎంత మంది ఉన్నారు పన్నెండు వందల మంది ఓ టూ మెనీ వర్కర్స్ పాయింట్ ది ఫ్యాక్టరీస్ ప్రాఫిట్ ఆటోమేటిక్ మిషన్స్ లేవా లేవు మేడం చూ బ్యాక్ అవసరమ్మా ఈ ఫ్యాక్టరీ మొత్తం మెకానిజేషన్ చేసి పారేస్తాను సగానికి సగం లేబర్ తగ్గుతారు ఉత్పత్తి పెరుగుతుంది అంత పరుసయి అమ్మా ఫ్యాక్టరీ పెట్టినప్పటి నుంచి మీ నాన్నగారితో మీ అన్నగారితో కలిసి ఉంటూ లాభం నష్టాల్లో కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటున్నాం అమ్మా అంటే మీరు ఉంటేనే మాకు లాభం లేకపోతే తెలియదా అంత సత్తా ఉంటే నష్టాల్లో ఉన్న ఫ్యాక్టరీలో చాయ్ లాభాలు తెప్పించడం వెళ్ళండి ఫారం నుంచి వచ్చిన మీరు మా బతుకులు ఉద్దరిస్తారు అనుకుంటే మా నోటి గోడ ముద్దలు ఆగేస్తున్నారే దగ్గర పెట్టిన మాట్లాడరా నీ నోటి దగ్గర ముద్ద లాగేసుకోవడానికి నేను నీలాంటి బెగ్గర్ని కాదు ఆగండి అంత పెద్ద మనిషిని కొడతారా మర్యాదగా క్షమాపణ చెప్పండి క్షమాపణ చెప్పకపోతే ఏం చేస్తావురా తప్పు చేసినప్పుడు క్షమాపణ చెప్పి తీరాలి అంతే ఓహో ఓనర్ క్షమాపణ అడగడానికి ఎంత ధైర్యం రా మీకు మీ మొత్తాన్ని ఊసి చేస్తాను జాగ్రత్త వర్కర్స్ పై దౌర్జన్యం వర్కర్స్ పై దౌర్జన్యం వర్కర్స్ పై దౌర్జన్యం

నేను షుగర్ ఫ్యాక్టరీ రామరాజు లక్ష్మణ్ రాజు సిస్టర్ ని ఇక్కడ వర్కర్స్ నన్ను మర్డర్ చేయబోతున్నారు ప్లీజ్ సేవ్ చెప్పే 썸머제스! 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 썸머스 썸머제스! 스 నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను యూనియన్ పెడదామని రామరాజు గారి బర్త్డే కి బోరని పెట్టారని వాళ్ళయ్య తదినానికి నానికి పెట్టారని సంకల నా కోడ కల్లారా అరే పండక్కి బోనస్ పెంచమని ఒక్కడు ఒక్కడ అడిగారు ముందు మన మీద పెట్టిన మంటర్ కేసు గురించి ఆలోచించానా ఏంట్రా దాన్ని గురించి ఆలోచించేది అది మన మీద అన్యాయంగా కేసు పెట్టింది న్యాయంగా దాన్నేసేస్తే ఈ కేసు ఊసి లేకుండా పోతే యూస్లెస్ ఫెలోస్ ఫ్యాక్టరీలోంచి పీకేసిన తర్వాత కూడా ఇలా పని లేకుండా దారులు కొడుతున్నారా అమ్మగారు అబద్ధమాడిందంటే బాగుండదని నువ్వు మాపై పెట్టిన అటెంప్ట్ మర్డర్ కేసు నిజం చేయటానికి వచ్చావు నువ్వు మంగవ సాంబశివరావు పండించేది వరి పుట్టింది ఈస్ట్ గోదావరి Au! Ah! ఒక్కడవే ఇంత మందిని కొట్టావా నీ కరాటే కుంఫూలు వచ్చా ఆడదాన్ని కాపాడడానికి కావాల్సింది కరాటీలు కుంఫూలు కాదండి దిల్లు ఎంతుంది ఏంటి నీకు దిల్లు అంతా ఇంత కాదండి ఓ ఈస్ట్ గోదావరి అంత ఉందండి ఏమ శిరీష ఏమిటి గొడవ నీకేం కాలేదుగా సమయానికి తను రాకపోతే ఏదో ఒకటి ఆ బై బై మీట్ మిస్టర్ నీ పేరేంటన్నా సాంసారం అమ్మా ఫోన్ చంద్రగారు అబ్బాయి అమ్మా మాకేం తెలియదు అయితే నువ్వు మనోడివే చాలా థ్యాంక్స్ అయ్యా థ్యాంక్స్ నేను చెప్పుకుంటారు గానీ మీరు అర్జెంట్ గా పోలీస్ స్టేషన్ కెళ్ళి ఆ వర్కర్స్ మీద కంప్లైంట్ ఇవ్వండి అలాగే చూద్దాం